రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ అనుచిత వ్యాఖ్యలను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పున్న కైలాస్ నేత తీవ్రంగా ఖండించారు. అనుచిత వ్యాఖ్యలు మాని రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిపై చర్చకు సిద్ధం కావాలని సవాల్ విసిరారు. బుధవారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పున్న కైలాష్ నేత మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. లఫంగి మాటలు మాని రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిపై చర్చకు సిద్ధం కావాలని సవాల్ విసిరారు. కేసీఆర్, కేటీఆర్ మెప్పు కోసం అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాలలో పేదల అభ్యున్నతి కోసం సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని తెలిపారు. తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ నోరు అదుపులో పెట్టుకోవాలని, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వామి, తాడూరు శ్రీనివాస్, సచిన్, శరత్ పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ లోపు విలీనం కాబోతుంది. ఇది సత్యము, ఇది తప్పదు. రెండు వేల ఇరవై ఆరు లోపట గ్రామ పంచాయతీలో వీళ్ళకి అభ్యర్థులు లేరే. గ్రామ పంచాయతీలో ఇక్కడ ఏ పోటీ అయినా కాంగ్రెస్ కాంగ్రెస్ మధ్యనే మాకు మధ్యలో నడుస్తుంది. పది సంవత్సరాలు ఏకినాం, పది సంవత్సరాలు ఇంత పొడుగు అభివృద్ధి చేసినామని చెప్పుకున్న మీకు అభ్యర్థులు లేరయ్యా మీకు. కాబట్టి ఇవాళ నేను ఒక మాట మనవి చేస్తా ఉన్నా, గాదరి కిషోర్ వాళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలు ఏమనుకుంటారో హృదయాల్లోకి పోయి చూడు. ప్రజలు ఏ రకంగా నిన్ను చిత్తు చిత్తుగా ఓడించరో ఒకసారి నువ్వు ఆలోచన చేయాలి. ఎందుకు ఓడించరు, ఎక్కడ తప్పు జరిగింది అని ఆలోచన చేస్తలేవు. ఏదో రోజు పేపర్లో కనపడాలి, ముఖ్యమంత్రిని పట్టుకుని ఎట్ట పడితే అట్లా మాట్లాడుతుంటే మేము ఊరుకుంటామా? ఈ భాష మార్చుకో, అభివృద్ధి మీద చర్చకురా, నిరుద్యోగుల మీద చర్చకురా, రైతుల మీద చర్చకురా, ఇట్టినటువంటి స్కూళ్ళ మీద ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ కానీ, యూనివర్సిటీకి నిధుల మీద కానీ, మేము ఇస్తున్నటువంటి ఇందిరమ్మ చీరల మీద కానీ, ఇండ్ల మీద కానీ చర్చకు రా. ఇవేవి కాకుండా ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్నటువంటి మహిళలను అడుగురా. ఏమంటారు చూసినావు, మహిళనేమో రోడ్డు మీద వేసిరు అలా చెల్లెని, అంటే బతుకున్నప్పుడేమో అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తారంట. ఇటువంటి దొంగలని ప్రజలు నమ్మకనే చిత్తు చిత్తుగా ఓడించి ఇప్పటికే ఏకగ్రీవాలు అయినవి మావే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరోసారి అధికారంలోకి వస్తాం, మీకు శంకరగిరి మాన్యాలు తప్పవు. ఖచ్చితంగా మీ పార్టీ దుకాణం టూలెట్ బోర్డు, బీఆర్ఎస్ భవనం దుకాణం బంద్ కాబోతుంది. తెలంగాణ ప్రజల దీవెనతోటి రేవంత్ రెడ్డి గారు పరిపాలన అద్భుతంగా కొనసాగిస్తుందని ప్రజలు మాకు ఆశీర్వదిస్తున్నారు. దాన్ని చూసి సిగ్గు తెచ్చుకొని తల వంచుకొని మీరంతా బీజేపీకి పైన కాండి. ఇక రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటుంది. మీ దుకాణం ఖాళీ. ఆ బీజేపీని కూడా బొందబెట్టి మరోసారి రేవంత్ రెడ్డి గారికి అధికారం ఇవ్వబోతారు తెలంగాణ ప్రజలు.